జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము మన రాముడి చేతుల్లో కుంభకర్ణుడు మరణించాక మరలా ఇంకో శక్తి వాళ్ళని అడ్డుకుంటుంది అని చెప్పా కదా, అదేంటనేది ఈ పార్ట్లో చూద్దాము. మన రావణుడి కుమారుడైన ఇంద్రజిత్ మరలా యుద్ధ భూమిపైకి వస్తాడనమాట. ఈసారి ఇంకా గొప్ప మాయలతో, ఇంకా క్రూరంగా అతని దగ్గరున్న మాయా అస్త్రాలతో మరలా ఇంకా వానర సైన్యాన్ని మొత్తాన్ని కూల్చివేస్తూ ఉంటాడు తన అస్త్రాలు ప్రయోగించి. అతను అసలు ఎక్కడున్నాడో కూడా ఎవరికి కనిపించట్లేదు. గాల్లో తేలుతూ కనిపించకుండా ఎవరికి అస్త్రాలు ప్రయోగిస్తూ అలా చేస్తూ ఇంకా రాముడు కూడా ఇవంతా చూసి చాలా ఆందోళన చెందుతారు. ఇంకా ఆ సమయంలోకి దిగుతాడు మన సెకండ్ హీరో లక్ష్మణుడు. ఈసారి నేనే పోతాను, ఈ దుర్మార్గుడికి ఈ మాయలన్నీ అసలు అంతం చేస్తాను అని ధైర్యంగా రాముడితో అంటాడు. ఇంకా అప్పుడు విభీషణుడు కూడా సహాయం చేస్తాడు వీళ్ళకి. ఇంద్రజిత్ యజ్ఞం చేస్తున్నాడు, ఆ యజ్ఞాన్ని కానీ మీరు తలకిందులుగా ఏదన్నా ఫలించకుండా చేస్తే అతను ఆ పవర్ని లూజ్ అవుతాడు అనేసి. ఇంకా వెంటనే లక్ష్మణుడు విభీషణుడు కలిసి ఆ యజ్ఞ స్థలానికి తీసుకెళ్తాడు అనమాట విభీషణుడు లక్ష్మణుని. ఇంకా యజ్ఞంలో ఇంకా మధ్యలో ఉన్న ఇంద్రజిత్ని చూసిన లక్ష్మణుడు ఇలా సవాల్ చేస్తాడు కావాలనేసి. అతను నీటిలో యజ్ఞం చేస్తూ ఉంటాడు. నీటిలో ఉన్నప్పుడు కష్టం కదా ఓడించడం, అందుకని అతన్ని పైకి రప్పించాలి కదా, అందుకనేసి ఇంద్రజిత్ కావాలని ఇలా సవాల్ విసురుతాడు, నీకు ధైర్యం ఉంటే బయటికి రా ఇంద్రజిత్ అనేసి. ఇంకా అది వినగానే మాయలన్నింటినీ వీడి ఇంకా యుద్ధ భూమి పైకి వస్తాడు ఇంద్రజిత్. వచ్చి అసలు ఘోరమైన పోరు జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య. ఒకరినొకరు అస్త్రాలతో మార్పిడి చేసుకునే చాలా వేగమం వేగవంతమైన యుద్ధాన్ని మనం చూస్తాం. అలాంటి యుద్ధం అక్కడ జరుగుతుంది. ఇంకా చివరికి లక్ష్మణుడు తన శక్తివంతమైన ఒక అస్త్రంతో ఇంద్రజిత్ని వధిస్తాడనమాట. అలా ఇంకా ఇంద్రజిత్ మరణిస్తాడు. ఇంకా ఆ వార్త రావణుడి దగ్గరికి చేరుతుంది. అది వినగానే రావణుడికి చేయాలో అర్థం కాక ఇంకా కోపంగా రగిలిపోతూ కిందకు వస్తాడనమాట. ఇంకా యుద్ధానికి సమయం వచ్చింది అనేసి. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.